హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనము మహబూబాద్ డిస్టిక్లోనే నాయకపల్లి అనే విలేజ్లో ఏంటంటే మనము బగారాలో వేసుకుంటాం కదా, బగారా ఆకు అనేది ఇక్కడ వాళ్ళు పెంచుతున్నారన్నమాట. ఒక పది చెట్ల వరకు ఉన్నాయి. అసలు ఎలా పెంచుతున్నారు, అసలు ఎక్కడ తెచ్చిర్రు అనేది మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ చెట్లు ఎక్కడ తెచ్చిర్రు, హైబ్రిడా లేకపోతే నార్మలేనా, ఎట్లా అనేది మనం ఇక్కడే ఉన్న రైతును అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్, మీరు అంటే ఎక్కడ తెచ్చిర్రు ఈ చెట్లు అసలు?
అవును. రాజమండ్రి ఆన్లైన్లో మేము బుక్ చేసాం బుక్ చేసాం.
ఆన్లైన్లో చూసి బుక్ చేసుకున్నారా? ఒక చెట్టు ఎంత పడింది?
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై. అంటే ఇది పెరగడానికి ఎంత టైం అవుతుంది ఏందని ఏమన్నా చెప్పారా మీకు?
రెండు సంవత్సరాల తర్వాత మంచిగా ఆకు వస్తుంది, క్రాప్ సేల్ చేసుకోవచ్చు.
తర్వాత మనం సేల్ చేసుకోవడానికి ఉంటుందా?
ఇంకా రెండు సంవత్సరాల
రెండు సంవత్సరాల తర్వాత. అంటే తన ఇది అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళీ కట్ చేయడం కానీ తన జీవిత కాలం ఎంత అని ఏమన్నా చెప్పారా?
జీవితకాలం అంటే ఇక దీనికి లిమిట్స్ అనేది ఎప్పటికీ ఉంటుంది.
ఎప్పటికి ఉంటుంది.
ఎప్పటి
అంటే చెట్టు ఎంత పెద్ద వరకైనా ఉంటుంది అన్నమాట.
ఎంత
ఒక చెట్టు ఎంత పడింది?
ఆరు వందల యాభై రూపాయలు
ఒక చెట్టు ఆరు వందల యాభై రాజమండ్రి నుండి తెప్పించుకున్నారు.
రాజమండ్రి.
ఇప్పుడు దీనికి ఏమన్నా వాటర్ అట్లాంటిది ఏమన్నా మీరు సప్లై చేస్తున్నారా
అంటే వాటర్ పెడుతున్నాం వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి? అంటే ఇంత లెంత్ తోటి ఏమన్నా పెట్టుకోవాలని ఏమన్నా కొలతలు ఉందా?
ఐదు ఫీట్లు మినిమం పెట్టాలి.
ఐదు ఫీట్లు మినిమం పెట్టుకోవాలా? దీనికి ఏమన్నా మందులు ఏమన్నా యూజ్ చేస్తారా మీరు?
మందులు మందులు అయితే ఇంతవరకు అయితే
ఓ ఏం లేదు ఇక.
ఏం
ఈ దీనికి ఏమన్నా ఏమన్నా రోగాలు కానీ ఇలాంటివి వస్తాయని ఏమన్నా ముందు ఛాన్స్ అడ్వైజ్ ఏమన్నా ఇచ్చిరా మీకు?
మాకు ఎలాంటి అడ్వైజ్ చేయాలి ఏం రావన్నారు.
ఏమైతే రావన్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి రెండు నెలలు అవుతుంది. ఎలాంటిది అయితే
పెట్టి రెండు నెలలు అవుతుందా?
ఇంతవరకు అయితే ఇలాంటి
కానీ ఆకు స్మెల్ అయితే బాగుంది. ఎన్ని చెట్లు తెచ్చిర్రు మీరు?
ఎనిమిది చెట్లు వేస్తాం.
ఎనిమిది ఎనిమిది తెచ్చిరా? ఒక టూ మంత్స్ అవుతుందా తెచ్చి?
టూ మంత్స్
టూ మంత్స్ అవుతుంది. ఎన్ని టూ ఇయర్స్ తర్వాత మనం
కొంచెం ఆకు ముదురు వచ్చి కొంచెం పొడుగు వస్తుంది అన్నారు.
పొడుగు వచ్చిన తర్వాత మనము సేల్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట.
కట్ చేసుకో సేల్
ఎవరన్నా ఆకు కావాలనుకుంటే తర్వాత మళ్ళీ
బాగుందండి, thank you.
Okay,
sir కాడ తీసుకోవచ్చు అని చెప్పండి.
మీకేమన్నా కావాలన్నా కానీ ఇది అంటే పెద్ద పెరిగిన తర్వాత మీకు ఏమన్నా డిస్ట్రిబ్యూట్గా ఏమన్నా చేయాలన్నా కానీ ఈసారి నెంబర్ ఇస్తాం. ఒక మీకు తనకు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కూడా మీరు అడుక్కోవచ్చు. మీకు ఆటోమేటిక్గా సేల్ అనేది కూడా దొరుకుతుంది. ఈ చెట్టు పెట్టయితే మనము టూ మంత్స్ అవుతుందని చెప్పారు.
టూ మంత్స్.
మనకు కరెక్ట్ ఒక టూ ఇయర్స్ తర్వాత సేలింగ్ పర్పస్ కోసం బాగుంటుందని చెప్పారు. ఆన్లైన్లో చూసి రాజమండ్రిలో తీసుకున్నారట. ప్రస్తుతానికైతే బాగున్నాయి చెట్లు, స్మెల్ అయితే కూడా చాలా బాగుంది అసలు. Thank you.